పితృకార్యాలు మగవాళ్లే చేయాలి, ఆడవాళ్ళు చేయకూడదు, అపచారం ఇలా అనేవాళ్ళందరికీ నాదొక ప్రశ్న అండి. పితృదేవతలంటే చనిపోయిన మన తండ్రో తాతలో, మన ఇంట్లో వాళ్ళు బతుకున్నప్పుడు మనల్ని పెంచి పోషించిన వాళ్ళు, అల్లారు ముద్దుగా మన మంచి చెడ్డలు చూసిన వాళ్ళు కదా. మరి వారు చనిపోయిన తర్వాత ఆడవారనే భేదం చూపించి ఇవి మీరు చేయకూడదు అని చెప్తున్నారు. అదేమంటే ఏ శాస్త్రాల్లోనూ లేదు, ఏ పురాణాల్లోనూ లేదు ఆడవారు పితృకార్యాలు చేసినట్టుగా అని అంటున్నారు కదా. ఆడపిల్లలు కదా అని మగవారి కంటే కూడా ఆడవారికి ప్రాధాన్యం ఇచ్చి పెంచుంటారు కదా. మరి చనిపోయిన తర్వాత వాళ్ళకి ఆఖరిలో అన్నం నీరు చేరవేయగలిగే ఒకే ఒక కార్యక్రమం ఈ పితృకార్యాలు. మరి వీటికి దూరం పెడితే ఎలా అండి? మళ్ళీ మనలో కొంతమంది మగపిల్లలు లేనప్పుడు ఆడపిల్లలు చేయొచ్చు అంటున్నారు. మరి అలా చేయొచ్చు అంటే మగపిల్లలు ఉన్నప్పుడు కూడా చేయొచ్చు కదా. అసలు ఇలాంటివి మగవారి కంటే కూడా ఆడవారే ఎంతో ప్రేమతో బాధ్యతతో చేస్తారని నా అభిప్రాయం. దీనికి ఎవరైనా ఒక క్లారిటీ ఇవ్వరా ప్లీజ్?